మీరు చూస్తున్నారు తెలంగాణ సమాచార కలెక్టరేట్లో ఆడిటోరియంలో జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం ప్రధానోత్సవం సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులకు జిల్లా స్థాయి పురస్కార అవార్డు అందజేసిన జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి పమేలా సత్పతి అందజేశారు పెద్ద కిరీటభారం ఏంటంటే మీరు చెప్పే విషయాలు పది శాతం మాత్రం పిల్లలు వింటారు మీరు చేసే విషయాలు మీ నుంచి చూసి నేర్చుకునే విషయాలు తొంభై శాతం పిల్లలు చేసుకుంటారు కాబట్టి యు హ్యావ్ టు బీ అండర్ సెల్ఫ్ సీసీటీవీ సర్విలెన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ ద టైమ్ దట్ యు ఆర్ ఇన్ క్లాస్ రూమ్ అవుట్ క్లాస్ రూమ్ చాలామంది ఉపాధ్యాయులు ఒక అంటే బెస్ట్ టీచర్ అవార్డ్ ఇక్కడ తీసుకో తీసుకుంటున్నారు బట్ ఎక్సెప్షనల్గా మన మనకి కనపడుతుంది వీ ఫీల్ ఇన్స్పైర్డ్ బై దోస్ టీచర్స్ బై దోస్ హెచ్ఎంస్ ఆ తర్వాత ఏమవుతుంది అంటే వాళ్ళు మాకు గుర్తు ఉండిపోతారు ఒక టెన్లో ఒక ఎయిట్ కేసెస్ మనం ఇన్స్పైర్గా ఫీల్ అయినా దాంట్లో రెండు మూడు మాత్రం గుర్తు ఉండిపోతుంది అలాంటి గుర్తు ఉండిపోయిన కేసెస్ కూడా కొంత మేము మా తరఫు నుంచి నామినేట్ చేయడం జరిగింది ఎప్పుడైనా చూసారా బెస్ట్ మదర్ అవార్డ్ చూసారా ఎప్పుడైనా దెర్ ఇస్ నో అవార్డ్ ఇన్ ద వరల్డ్ కాల్ ఎస్ బెస్ట్ మదర్ అవార్డ్ ఎందుకు ఆల్ మదర్స్ మేబీ బెస్ట్ మే నాట్ బి బెస్ట్ బట్ ది ట్రై దర్ బెస్ట్ వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు సక్రిఫైస్ చేస్తారు అంత కాంట్రిబ్యూట్ చేస్తారు ఏ తల్లి కూడా బాధపడదు వాళ్ళ సొసైటీలో వాళ్ళ అపార్ట్మెంట్లో ఒక బెస్ట్ మదర్ అవార్డ్ ఏర్పాటు అయింది వాళ్ళ పేరు నామినేట్ కాలేదు వాళ్ళు సెలెక్ట్ కాలేదు వాళ్ళకి బ్రాంజ్ మెడల్ సిల్వర్ మెడల్ గోల్డ్ మెడల్ రాలేదు అని ఏ తల్లి కూడా బాధపడదు అది వచ్చినా రాకపోయినా తను మంచి తల్లి తనకి తెలుసు ఎందుకంటే తనకి స్తోమత ఉన్నంత వరకు తనకి ప్రాణం ఉన్నంత వరకు తను కష్టపడుతుంది సో టీచర్ కమ్యూనిటీ కూడా అంతే మీ పిల్లలు మీ కళ ముందే మంచిగానే అయిపోతే మేము ఇచ్చిన సర్టిఫికేట్ అసలు దానికి విలువ ఏం లేదు అయినప్పటికీ టు మేక్ అవర్ సెల్ఫ్ ఫీల్ ఇంపార్టెంట్ టు స్టే రెలివెంట్ వీఆర్ గివింగ్ యు ఎన్ అవార్డ్ బట్ టు బి ఆనెస్ట్ వీ డోంట్ డిజర్వ్ టు ప్రెజెంట్ యు అన్ అవార్డ్ యూ డిజర్వ్ టు గెట్ అన్ అవార్డ్ బట్ నాట్ ఫ్రమ్ అస్ ఫ్రమ్ ద చిల్డ్రన్ హూ స్టడీ విత్ యూ హూ ట్రస్ట్ యూ హూ ట్రస్ట్ యూ యాజ్ దర్ ఫస్ట్ పేరెంట్స్ సమ్ టైమ్స్ ఎందుకంటే గవర్నమెంట్ స్కూలం మాకు తెలుసు వాట్ సోషనామిక్ కమ్యూనిటీ నుంచి పిల్లలు వస్తారు చాలా వాటికి అసలు ఇంటిలో చదివే ఎన్వైరన్మెంట్ కూడా ఉండకపోవచ్చు అలాంటి వాళ్ళు మీ దగ్గరికి వస్తారు మధ్య లోగో వాజ్ ప్రిపేర్డ్ బై శ్రీనివాస్ గారు సో మెలు శ్రీనివాస్ గారు ఆఫ్టర్ దాట్ అశోక్ రెడ్డి గారు సాట్ డౌన్ అండ్ ఎంటైర్ థింకింగ్ ఇస్ ఇప్పుడు లాట్ ఆఫ్ ఎఫర్ట్ సో అంటే స్కూల్ ఎడ్యుకేషన్ లో చాలా కాంపనెంట్స్ ఉంటుంది బట్ వై ఓన్లీ దీస్ థింగ్స్ గ్లోబ్ వి సెలెక్టెడ్ బికాస్ చిల్డ్రన్ షుడ్ హ్యావ్ త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూ ఆఫ్ ద వరల్డ్ అంటే వరల్డ్ ఈస్ నాట్ దర్ లిమిట్ అన్నట్టు ఐ కట్ లైక్ దట్ దెన్ బుక్స్ ద బెస్ట్ టీచర్ द बेस्ट टीचर इज द बुक् आफ्टर दट मन पात्र वस्तु दूल बैग अफकोर्स चिलड्र इन लाइफ वी हेव टू लर्न टू क्यारी अवर ओन लोड दट इज द थि था धाट द्लीटोस्फिर् वाटरिंग द प्लांट देश मेजरमेंट दिल्ली वन वर्ज कई वर्स आनिम कंपैशन एमपथी टुवर्स नेचर दर्ज అవర్ డిజిటల్ కాంపొనెంట్ లైక్ ఎవ్రీ క్లాస్ రూమ్ షుడ్ బి హ్యావింగ్ అ డిజిటల్ కాంపొనెంట్ దెన్ నైన్త్ నైన్త్ వాజ్ వెరీ లైక్ షార్ప్నర్ అండ్ ద ఇరేజర్ సెపరేట్లీ అది ఎందుకు పెట్టుకున్నామంటే ఇన్ లైఫ్ వీ హ్ టు కీప్ షార్పనింగ్ అవర్ సెల్స్ టు పర్ఫార్మ్ బెటర్ అండ్ దెన్ ఇరేజర్ ఏంటంటే వీ హైమ్స్ వాట్ వి టు పర్ఫెక్ట్ చేయాలంటే అనుకుంటూ ఏది కూడా చెయ్యము పర్ఫెక్షన్ కావాలి పర్ఫెక్షన్ కావాలి ఎవ్రీ మిస్టేక్ ఈస్ ఇరేజుల్ So, we just need to keep performing, keep sharpening ourselves. With that thought, we. <laughs> then, color palette. So, with our thoughts, action, uh, with our compassion, we can color this world into a beautiful place. Then, microscope. So, like, uh, there, is a, uh, there is a thought behind putting the microscope at 11 and putting the globe at 1. Microscope basically means to look at things in detail.

జడ్పీ హై స్కూల్ బొమ్మనపల్లి చిగురుబాబుడి మండలం తర్వాత ఆ తర్వాత నవాబ్ పేట జడ్పీ జడ్పీ సెకండరీ స్కూల్ సుందరగిరి చిగురుబాబి ఈ పాఠశాలని చిగురుబాబుడి మండలానికి సంబంధించినవి